హాయ్ అండి, అందరికీ నమస్తే. కార్తీక పౌర్ణమి వీడియో లేట్గా పోస్ట్ చేస్తున్నా, ఏమనుకోకండి ఫ్రెండ్స్. మేమైతే దీపాలు పెట్టడానికి వచ్చినాం కార్తీక పౌర్ణమికి. అయ్యప్ప టెంపుల్, శివాలయం రెండు ఒక దగ్గరనే ఉంటాయి. ఇరవై ఒక్క దీపాలని మొక్కుకున్నాం నేను మా తమ్ముడు గిట్ట. అయ్యప్ప టెంపుల్, శివాలయం టెంపుల్ రెండు ఒకటే దగ్గర ఉంటాయి. ఈ అడ్రస్ వచ్చేసి వనపర్తి జిల్లాలోనే ఉంటుంది టెంపుల్. అయ్యప్ప స్వామికి రాబట్టి దీపాలు పెట్టిపోటీ ప్రతి కార్తీక మాసంలో పౌర్ణమికి దీపాలు పెట్టిపోతాము. ఇరవై ఒకటైనా యాభై ఒకటైనా ఎంత మొక్కుకుంటే అంత పెట్టిపోతా. ఫస్ట్ అయితే అయ్యప్ప టెంపులే ఉంటుండే. అయ్యప్ప టెంపుల్ ఇదైనాక శివాలయం టెంపుల్ ఒక ఐదేళ్ళు అయింది కట్టి, రీసెంట్గా కట్టిండ్రు అయ్యప్ప శివాలయం టెంపుల్. మేమైతే రెగ్యులర్గా ఎప్పుడైనా అయ్యప్ప స్వామికే దీపాలు పెట్టిపోతాం కాబట్టి అయ్యప్ప స్వామికి ఇరవై ఒక్క దీపాలు పెట్టి ప్రతి ఇయర్ ప్రతి పౌర్ణమికి నేను, మా తమ్ముడు, నా కొడుకు కానీ ముగ్గురం వచ్చి దీపాలు పెట్టిపోతాము. మాకైతే మంచిగానే జరిగింది, అనుకున్నవైతే జరుగుతవి. మీరు కూడా కొత్తగా ఎవరైనా వీడియోస్ చూసినట్టయితే చూడండి ఫ్రెండ్స్. అలాగే మా సైడ్ కానీ వస్తే వనపర్తి జిల్లాలో అయ్యప్ప టెంపుల్, శివాలయం టెంపుల్ ఒకసారి వచ్చి చూసుకోండి, బాగుంటుంది. ప్లీజ్ వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. బాయ్.